హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Narada. సో ఈరోజు మనం తెచ్చినటువంటి సమాచారం ఏంటంటే, శిశుపాలుని మరణం శ్రీకృష్ణుని చేతిలో జరిగింది. అయితే శ్రీకృష్ణుని చేతిలో శిశుపాలుని మరణం జరుగుతుందని చెప్పి శిశుపాలుని తల్లి అయినటువంటి సాత్వికకు తెలుసా? ఒకవేళ సాత్వికకు ముందే తెలిసి ఉంటే సో తన బిడ్డను కాపాడుకోవడం కోసం శ్రీకృష్ణుని ఏమని వేడుకుంది? సో ఈ ఇన్ఫర్మేషన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పబోతున్నాం. ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్కి వచ్చి ఉంటే డెఫినెట్గా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి చాలా చాలా ఇంట్రెస్టింగ్ సమాచారాలను ఇక ముందు మన ఛానల్లో చెప్పబోతున్నాం. అయితే దమఘోషునికి అతని భార్య అయినటువంటి సాత్వికి నాలుగు చేతులు, మూడు కళ్ళు, గాంధర్వ స్వరం ఉండేటువంటి ఒక శిశుపాలుడు జన్మించాడు. శిశుపాలుని అవలక్షణం చూసి అతని తల్లిదండ్రులు బాధపడుతుండగా, ఎవడి స్పర్శ తగిలితే శిశుపాలుని అవలక్షణాలని తొలగిపోతాయో అతని చేతిలో శిశుపాలుడు మరణిస్తాడని ఆకాశవాణి చెప్పడంతో ఆ దంపతులందరూ తమ ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ తమ బిడ్డని ఎత్తుకోమని ఇచ్చేవారు. అయితే ఒకసారి తమ ఇంటికి వచ్చినటువంటి శ్రీకృష్ణుడికి తమ బిడ్డని ఎత్తుకోమని సాత్వికి తన బిడ్డని ఇస్తుంది. అలా శ్రీకృష్ణుడు శిశుపాలుని ఎత్తుకోగానే శిశుపాలుడికి ఉన్నటువంటి వైకల్యం అంతా పోతుంది. అది చూసి సంతోషపడినటువంటి సాత్వికి కూడా మళ్ళీ వెంటనే కంగారు పడడం మొదలవుతుంది. ఎందుకంటే సాత్వికికే తన బిడ్డ యొక్క అవలక్షణాలు ఎవరి చేతిలో అయితే పోతాయో వాళ్ళ చేతిలోనే తన బిడ్డ యొక్క మరణం ఉంటుందని ఆకాశవాణి చెప్పిన మాటలు సాత్వికకి గుర్తుకు వస్తాయి. సో వెంటనే శ్రీకృష్ణుని దగ్గరికి వెళ్ళి పుత్రభిక్ష పెట్టమని చెప్పి శ్రీకృష్ణుడిని అర్థించడంతో శ్రీకృష్ణుడు ఇంకా సాత్వికుని చూసి, సరే ఓకే, నీకు నేను పుత్రభిక్ష పెడతాను, కానీ శిశుపాలుడు వంద తప్పుల వరకు నేను క్షమిస్తాను, అది దాటిందంటే మాత్రం నేను శిశుపాలుడిని సంహరిస్తాను అని చెప్పి సాత్వికుకి శ్రీకృష్ణుడు మాట ఇస్తాడు. అయితే కొంతకాలం తర్వాత పాండవులు శ్రీకృష్ణుడికి అగ్రతాంబూలం ఇవ్వబోతుండగా శిశుపాలుడు శ్రీకృష్ణుని అనరాని మాటలు అనడంతో శిశుపాలుడి వంద తప్పులు పూర్తి అవగానే శ్రీకృష్ణుడు శిశుపాలుడిని సంహరిస్తాడు. సో అది ఫ్రెండ్స్, శిశుపాలుడు తల్లి అయినటువంటి సాత్వికి శ్రీకృష్ణుడిని తనకు పుత్రభిక్ష పెట్టమని చెప్పేసి కోరుకోవడంతో శ్రీకృష్ణుడు వంద తప్పుల్ని కూడా సహించాడు. కానీ శిశుపాలుడు చేసినటువంటి వంద తప్పులు దాటిన తర్వాత శ్రీకృష్ణుడు శిశుపాలుడిని వధించాడు. సో అది ఫ్రెండ్స్, ఈరోజు ఈ Narada తెచ్చినటువంటి సమాచారం ఇది. సో ఇలాంటి సమాచారాన్ని మీరు ఒక్కరే కాకుండా మీతో పాటు మీ ఫ్రెండ్స్ని, మీ సన్నిహితుని అందరూ కూడా ఇలాంటి సమాచారాలు వినాలి అని చెప్పి మీరు అనుకుంటే ఈ ఛానల్కి మీ ఫ్రెండ్స్ని పంపించండి, I mean subscribe చేయించండి. అండ్ ఇలాంటి చాలా చాలా ఇంట్రెస్టింగ్ సమాచారాన్ని మీ ముందు ఇంకా ఈ Narada తీసుకురాబోతుంటాడు. కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్కి వచ్చండి ఈ Narada మాటల కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. And thank you for your loving and supporting.